దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ దినము దేవుని వాక్యము ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయము ఒకటి రెండు వచనాలను చదువుతున్నాను. ఆ సంగతులు జరిగిన తరువాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలువగా అతడు చిత్తం ప్రభువా అనెను. అప్పుడు ఆయన, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి, అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను చూపించు నీతో చెప్పబోవు పర్వతములలో ఒకదాని మీద దహన బలిగా అతన్ని నర్పించమని చెప్పెను. ఆమేన్. ఈ సమయంలో చదవబడ్డ వాక్యములు మనం చూసినట్లయితే అబ్రహామును మరి దేవుడు పరిశోధించి పరీక్షించాడంట. ఏమనంటే ఆయనకు వాగ్దానం చేశాడు దేవుడు, నీకు సంతానాన్ని ఇస్తాను, నేను చూపించు దేశంలో నీవు ఉండని చెప్పి ఆయన్ని దేవుడే పిలిచి దేవుడే తీసుకొని వచ్చాడు. అయితే ఇరవై ఐదు సంవత్సరములు అబ్రహాము సంతానం కోసం ఎదురు చూచాడు, ఎదురు చూశాడు. ఎదురు చూసిన తర్వాత దేవుడు అద్భుతముగా మాట ఇచ్చిన దేవుడు మాట తప్పక సంతానాన్ని ఇస్సాకునిచ్చాడు. ఇచ్చిన తర్వాత దేవుడు పరీక్షించడం చూడండి. అబ్రహామును పిలిచి నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి, అంటే ఇస్సాకును, నీవు ప్రేమించు ఇస్సాకును. చూడండి ఎంత మంచిగా అంటున్నాడు, అనగా నీవు ప్రేమించు ఇస్సాకును. దేవుడు ఇస్సాకును ప్రేమిస్తున్నాడా అబ్రహాము, లేదంటే నన్ను ప్రేమిస్తున్నాడా, నా మాటకు విధేయత చూపిస్తాడా లేదా అని పరీక్షించాడు నా ప్రియ సహోదరి సహోదరుడా. అయితే తను ప్రేమించు ఇస్సాకుని ప్రేమిస్తున్న మాట వాస్తవమే. అయితే దేవుని మాట కంటే ఎక్కువగా ప్రేమించలేదని అర్థమవుతుంది. ఎందుకంటే దేవుని మాటకు విధేయత చూపించాడు. వెంటనే దేవుడు చెప్పిన వెంటనే ఆయన లోబడ్డాడు. ఆయన మనసులో ఎటువంటి బాధ వేదన పెట్టుకోలేదు. ఎందుకంటే దేవుడు మాట ఇచ్చిన దేవుడు మాట తప్పని వాడు. సంతానాన్ని నాకు ఇచ్చాడు, తీసుకున్నా కూడా మరలా ఆయన నాకు ఇవ్వగలన్న విశ్వాసము, నమ్మకమే ఆయనంత గొప్ప ఆశీర్వాదకరంగా మార్చగలిగింది నా ప్రియ సహోదరి సహోదరుడా. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న నీవు, దేవుడు నిన్ను ఏదైనా అడుగుతుంటే, దేవుడితో మాట్లాడుతున్నప్పుడు నీవు ఆయనకు స్పందించగలుగుతున్నావా? ఆయన మాటకు విధేయత చూపించగలుగుతున్నావా? నీకు ఇష్టమైనది దేవుని కొరకు త్యాగం చేయడానికి నీవు ఇష్టపడుతున్నావా?
వదులుకోగలుగుతున్నావా? అయితే సంతోషం. దానిలో ఉన్న ఆశీర్వాదము తప్పక నీవు అనుభవిస్తావు నా ప్రియ సహోదరి సహోదరుడా. దేవుడు అడిగాడు అంటే నిన్నేమి ఆయన నష్టపరచడానికి కాదు. ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వాదంలోకి నడిపిస్తాడు. నీకున్న ఆశలు, నీకున్న ఏదైనా సరే, సంతోషం కావచ్చు, ఏదైనా సరే దేవుని కొరకు సమస్తం త్యాగం చేసి అబ్రహాము వలె జీవిస్తే అనేక మందికి నేను దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తబోతున్నాడని చెప్పి నేను నమ్మబోతున్నాను. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మరి ఆయన ఆయన మీ పట్ల కృప చూపించి ఎంతగానో మీకు సహాయం చేశాడు. అయితే అనేక సార్లు మనమే ఆయనను బాధ పెడుతున్నాం. ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.